రాష్ట్ర వర్తమాన చరిత్రలో విచిత్రం. సాలూరులో ప్రత్యర్థులు ఒకటైన వేళ బీజేపీ ఎంపీ అభ్యర్థి గీత ఆధ్వర్యంలో సమావేశం. ఈ రోజుల్లో కలిసిపోయి వెలసిపోయే బంధాలు బోలెడు. కళ్ల ముందు కనిపించే బంధాలే అపరిచితులుగా, శత్రువులుగా మిగిలిపోయే సమాజం. రాజకీయ వర్తమాన పరిస్థితులకు అనుగుణంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా పొత్తు ధర్మం పాటిస్తూ ఒకప్పుడు ప్రత్యర్థులు ఒకటైన వేళ విచిత్రం సాలూరులో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించాలని అరకు పార్లమెంటు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత సాలూరు వేదికగా సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా ఆమె మాట్లాడుతూ సాలూరు నియోజకవర్గ టీడీపీ అసెంబ్లీ అభ్యర్థిగా సంధ్యారాణి బరిలో నిలిచారంటూ వివరించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేము ఇరువురం ప్రత్యర్థులుగా నిలిచామని అన్నారు. సంధ్యారాణి టీడీపీ నుండి, వైఎస్ఆర్ పార్టీ నుండి ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. అయితే మారుతున్న రాజకీయ సమీకరణలతో రాజకీయ విభేదాలు రావడం సహజమని, పొత్తు ధర్మంలో భాగంగా ఇరువురం ఒకే వేదికపై సమావేశం అవటం ఎంతో ఆనందదాయకమని ఆమె వివరించారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధి విధానాలపై ఆమె దుయ్యబట్టారు. విషపూరితమైన మద్య అమ్మకాలతో కుటుంబాలు వీధిన పడుతున్నాయని, అలాగే నేటికీ గిరిజన ప్రాంతాల్లో చెట్ల కింద చదువులు సాగుతూనే ఉన్నాయని ఆమె సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి భాషలోనే మాట్లాడదాం అంటూ పెత్తందారులు పేదోళ్ళు అంటూ మధ్య యుద్ధం అంటూ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, ఆ మాటకు వస్తే సీఎం అత్యధిక పెత్తందారుడని ఆమె విమర్శల హస్తం కురిపించారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్లిన వేళ జనసేనాని పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అంటూ తనలో మదనపడుతూ అప్పుడే ఎన్డీఏ కూటమి తప్పనిసరి అని ఆయన గుర్తించారు. మేనిఫెస్టో, సూపర్ సిక్స్ పథకాలతో పాటు వైకాపా నిరంకుశ పరిపాలన, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక శాతం పాల్గొన్నారు.
సాలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్న సంధ్యారాణి గారికి, అలాగే సభాయ నమః వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, అన్ని పార్టీలు మూడు పార్టీలు పెద్దలందరికీ కూడా, సమయభావం వల్ల అందరి పేర్లు తీసుకోవట్లేదు, మన్నించండి.
అన్న వెనక నుంచి.
అలాగే ఇక్కడ వివిధ పార్టీల నుంచి ఉన్న లీడర్స్ అందరికీ, నాయకులందరికీ కూడా మొట్టమొదటగా నేను లేటుగా వచ్చినందుకు క్షమాపణ అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు సంధ్యారాణి గారు చెప్పినట్టు ఐదు వందల ఎనభై కిలోమీటర్లు అన్నారు, ఆవిడ ఎక్స్పీరియన్స్లో చెప్పారు. ఇంతకు ముందు కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో ఇద్దరం ప్రత్యర్థులుగా ఉన్నాము. చాలా మంది మీడియా సోదరులు మీ ఇద్దరి మధ్యన ప్రత్యర్థులుగా ఉన్నారు కదా అని చెప్పి ఆ క్వశ్చన్ అడగడం జరిగింది నన్ను. ఇన్ఫాక్ట్ నిన్న జాఫర్ గారు కూడా ఇంటర్వ్యూ చేశారు, అందులో కూడా అది అడిగారు. మా ఇద్దరి మధ్యన అంటే ఎలక్షన్ టైంలో ప్రత్యర్థి పార్టీలో పోటీ చేసిన మాట వాస్తవం. అప్పుడు నేను వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశాను, సంధ్యారాణి గారు తెలుగుదేశం నుంచి పోటీ చేశారు. కానీ ఆ తర్వాత నేను వైఎస్ఆర్సీపీతో డిఫర్ అయ్యాను. With in one month differ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితులన్నీ మీకు తెలుసు. తర్వాత అందరం కలిసి పనిచేయడం జరిగింది. ఎలాంటి విభేదాలు కూడా రాజకీయంగా, ఆ మాటకొస్తే రాజకీయంగా విభేదాలు రావడం సహజం. కానీ అలాంటి విభేదాలు ఏమి రాకుండా ఈరోజు మేము అందరం కలిసి పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే
ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరితాదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త.